హాయ్ అండి, నమస్తే. Welcome back to Prabha Y T home. మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు వీడియోలో కొబ్బరి పల్లీలు పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ పచ్చడి చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఏ టిఫిన్లోకైనా బాగుంటుంది. కొబ్బరి పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారో ఈ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేయండి. ఇడ్లీలోకైనా దోశలోకైనా చాలా బాగుంటుందండి. ఫస్ట్ కొబ్బరికాయ, పచ్చిమిర్చి, పల్లీలు రెడీ చేసుకోవాలండి. ఒక కొబ్బరికాయ తీసుకున్నాను, పదిహేను పచ్చిమిర్చి వరకు తీసుకున్నా, పల్లీలు అరకప్పు వరకు తీసుకున్నా. ఇలా మూడు రెడీ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి పదిహేను వరకు తీసుకున్నాను. ఇలా సెంటర్కి ఇరగొట్టుకుని వేసుకోవాలి, లేకపోతే పచ్చిమిర్చి పేలిపోతాయండి. ఇలా కట్ చేసుకుని వేసుకుంటే చక్కగా వేగుతాయి. ఇవిగోండి ఫ్రై అయిపోయినాయి కదా, వీటిని ప్లేట్లో తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో పల్లీలు వేసుకోవాలి. అరకప్పు వరకు పల్లీలు తీసుకున్నానండి. వీటిని కూడా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడి మా అత్తయ్య చేసేవారండి, చాలా బాగా చేసేవారు, చాలా టేస్టీగా కూడా ఉండేది. పల్లీల్ని డ్రై రోస్ట్ అయినా చేసుకోవచ్చు. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే అదొక టేస్ట్ ఉంటుంది, డ్రై రోస్ట్ చేసుకుంటే అదొక టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయినాయి కదండి, గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ ఒకటి తీసుకుని ఇందులో కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇది ఒక కొబ్బరికాయ అండి, ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులోనే పల్లీలు, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. మీకు ఇందులో కావాలంటే పచ్చి కొత్తిమీర కొంచెం వేసుకుంటే చాలా బాగుంటుందండి. వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో నాలుగు రేకల వరకు వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. అర స్పూను జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు. నేను చిన్న స్పూన్తో రెండు స్పూన్ల వరకు వేసాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం చింతపండు, ఇవన్నీ వేసుకొని మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి గ్రైండ్ చేసేసాను. ఇప్పుడు ఈ పచ్చడిని తాలింపు పెట్టుకుందాం. అదే ప్యాన్లో పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఈ నాలుగు వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం, ఒక స్పూన్ వరకు. ఆయిల్ తగ్గింది కదండి, అందుకే వేసాను. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఎండుమిర్చిని రెండు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు.
ఇది మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత తాలింపు వేసేసుకోవాలి. ఇప్పుడు రెడీ అయిపోయిందండి తాలింపు. ఇప్పుడు పచ్చడిలో వేసేసుకుందాం. మీరు పచ్చడిని బౌల్లో తీసుకునైనా వేసుకోవచ్చండి, లేదా ఇలాగా నేను ఇంకా వేసేసాను. ఇలా ఈ తాలింపుని పచ్చడిలో మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ కొబ్బరి పచ్చడి చాలా కమ్మగా టేస్టీగా ఉంటుందండి. ఏ టిఫిన్స్లోకైనా బాగుంటుంది. ఇడ్లీకైనా, దోశకైనా, బజ్జీకైనా, గారెకైనా, ఏ టిఫిన్స్కైనా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పచ్చడి గట్టిగా ఉంది కాబట్టి కొంచెం నీళ్లు పోసుకుని కలుపుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కొబ్బరి పచ్చడి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. మీకు కనుక నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అంతేనండి, కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. Thank you for watching. Bye అండి.